కేవలం నెల రోజుల గ్యాప్లోనే 2 సార్లు దక్షిణాది టూరేశారు మోదీ. హిందీ బెల్ట్ కంటే సౌత్ పోల్ వైపే ఆసక్తిగా చూస్తోంది బీజేపీ సర్కార్. దక్షిణాదిలో పాగా వేయడానికి రకరకాల వ్యూహాలు, అవసరమైతే ప్రాంతీయ పార్టీల్ని ఎలిమినేట్ చేసేదాకా ప్లాన్లు జరుగుతున్నాయి. దక్షిణాది రాష్ట్రాలన్నింటా ఇంక్లూడింగ్ తెలంగాణ కనీసం 50కి తగ్గకుండా సీట్లు గెలవాలన్నది బీజేపీ లక్ష్యమట. ఇందుకోసం కమలనాథుల దగ్గర పొలిటికల్ రూటే కాదు, అంతకు మించి మరో షార్ట్ కట్ కూడా ఉందట. ఇదికి ఏంటది?
Not only రాజకీయ తంత్రం బట్ ఆల్సో అభివృద్ధి మంత్రం. సౌత్లో గుడ్ నెంబర్స్ కోసం మోదీ నయా రూట్.
నా తెలంగాణ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు.
ఇటు ఎడాపెడా పొలిటికల్ స్టేట్మెంట్లు, అటు రిబ్బన్ కట్టింగులు, బటన్ నొక్కుళ్ళు. దక్షిణాదిన మోదీ హాఫ్ సెంచరీ పక్కానా? 12 రాష్ట్రాల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ తొలి అడుగు మోపింది దక్షిణాదిలోనే. తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో 2 రోజుల్లో సునామీలా సాగింది మోదీ టూర్. ఏ రాష్ట్రమేగినా ఆ రాష్ట్ర భాషలోనే బీజేపీ రాజకీయం.
ये मोदी की गारंटी है, इधर मोदी गारंटी।
ఒకవైపు కుటుంబ పార్టీలంటూ డీఎంకే, బీఆర్ఎస్ లాంటి సాలిడ్ పవర్ సెంటర్లను టార్గెట్ చేస్తూనే ప్రాంతీయ పార్టీలతో భవిష్యత్తు లేదని చెప్తూనే మరోవైపు డెవలప్మెంట్ అస్త్రాన్ని కూడా సంధిస్తున్నారు. రోడ్లు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తూ మౌలిక సదుపాయాల్లో మనమే బెస్ట్ అంటూ వికసిత్ భారత్ స్లోగన్ని విస్తృతంగా జనంలోకి తీసుకెళ్తున్నారు. దక్షిణాదిలో పాగా వేయడానికి మోదీ అమలు చేస్తోన్న ప్లాన్ బి ఇదేనా?
आज देश में 7 मेगा टेक्सटाइल पार्क बन रहे हैं, उनमें से एक मेगा पार्क तेलंगाना में बन रहा है। इसलिए लोग कहते हैं मोदी गारंटी अंटे गारंटीగా పూర్తి అయ్యే గారంటీ।
అసెంబ్లీ ఎన్నికల సమయంలో పసుపు బోర్డు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీపై ప్రామిస్ చేసి డబుల్ ధమాకా ప్రకటించి తెలంగాణలో ఓట్ల శాతాన్ని గణనీయంగా పెంచుకున్నారు మోదీ. తాజాగా ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లా పర్యటనలో తాయిలాల పరంపర కొనసాగించారు. సోమవారం 7,000 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులను వర్చువల్గా ప్రారంభించారు. రామగుండం ఎన్టీపీసీలో 800 మెగావాట్ల విద్యుత్ కేంద్రాన్ని జాతికి అంకితం చేశారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా పర్యటనలో 9,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు.
NH 161 Nanded Akola national highway ప్రారంభోత్సవం, సంగారెడ్డి నుంచి మదీనాగూడ వరకు NH 65 విస్తరణ పనులకు శంకుస్థాపన. ఇలా ఫుల్ అండ్ ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదే ఫోకస్ పెంచేసింది మోదీ ప్రభుత్వం. మోదీ గ్యారంటీ పూర్తయిందా లేదా మీరే చెప్పండి అంటూ సౌత్లో ఓటు బ్యాంకుల్ని సూటిగా టార్గెట్ చేస్తూ వెళ్తోంది మోదీ సర్కార్.
सबसे तेजी से विकास होने वाली, विश्व की सबसे तेज बढ़ती इकोनॉमी हमारा हिंदुस्तान है कि नहीं है? अब मैं आपको ये पूछूं, क्या मोदी की गारंटी पूरी हुई कि नहीं हुई? मोदी की गारंटी का मतलब पक्का है कि नहीं है?
Why not 370 అంటోన్న BJP north బెల్ట్లో బలిష్టంగానే ఉంది. దక్షిణాది నుంచి కూడా ఎంతో కొంత షేర్ ఆశిస్తోంది. కేవలం రాజకీయ ఆరోపణలే కాకుండా మోదీ పర్సనల్ చరిష్మాతో సౌత్లో కూడా బలపడాలి అన్నది కమలం పార్టీ టార్గెట్. ఇందులో భాగంగా వారం రోజుల కిందట కూడా కేరళ, తమిళనాడుల్ని రౌండప్ చేశారు మోదీ. తిరుప్పూర్లో తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై చేపట్టిన ప్రజాభిమాన యాత్ర ముగింపు సభలో పాల్గొన్నారు మోదీ. వారసత్వ రాజకీయాలతో దేశానికి చేటు తప్పదంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. తమిళనాడులో బీజేపీ అధికారంలోకి రాకపోయినా బీజేపీ మనస్సులో మాత్రం తమిళనాడు ఉందంటూ సెంటిమెంటుతో కొట్టారు. తూత్తుకూడి, ట్యూటికోరిన్, కులశేఖరపట్నం, రామేశ్వరంలో అభివృద్ధి పనులను ప్రారంభించారు మోదీ. కేరళ క్యాపిటల్ తిరువనంతపురంలో విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ను సందర్శించి అక్కడే భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. గగన్యాన్ మిషన్లో పాల్గొనే వ్యోమగాముల్ని దేశానికి పరిచయం చేశారు. ఇలా దక్షిణాది గడ్డ మీద నుంచే పదే పదే విక్టరీ సింబల్ చూపుతూ ఇక్కడ ఓటర్లను మాయ చేస్తున్నారా? గతేడాది ఏప్రిల్లో తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకల్లో పర్యటించి ప్రారంభోత్సవాల జాతర షురూ చేశారు. ఎయిమ్స్ తరహా జాతీయ సంస్థలతో పాటు వందే భారత్ రైళ్ల విషయంలో సైతం దక్షిణాది కోటా ఎక్కువగా ఉండేలా జాగ్రత్త పడుతోంది మోదీ ప్రభుత్వం. ఇలా ఏకంగా వికసిత్ భారత్ స్లోగన్పై సౌత్లో ఈ ఎన్నికల సీజన్లో మొత్తం 11 లక్షల కోట్లు ఖర్చు చేసిందన్నది ఒక అంచనా. దక్షిణాదిలోని 5 రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఇంతవరకు తాము గెలవని 84 లోక్సభ స్థానాల మీద స్పెషల్ కాన్సంట్రేషన్ పెట్టింది కమలం పార్టీ. ఆయా నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులను కేంద్రీకృతం చేయడంతో పాటు అక్కడ్నుంచే మోదీ లాంటి అగ్రనేతల టూర్లు ప్లాన్ చేస్తోంది. ఈ స్ట్రాటజీతోనే సౌత్లో కనీసం 50 నుంచి 52 సీట్లు గెలవచ్చన్నది అమిత్ షా గేమ్ ప్లాన్.